హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. రామలక్ష్మి హాకీ ఆడుతూ ఉంటుంది. ఇక శౌర్య సార్ రామలక్ష్మిని చూస్తూ ఉంటాడు. రామ, నీ షూ లేస్ ఊసిపోయింది, ఆగు నేను కడతాను అని రామలక్ష్మి షూ లేస్ కడుతూ ఉంటాడు. ఇక రమ్య సార్ చూడవే, రామలక్ష్మి షూ లేస్ కడుతున్నాడు అని నవ్వుతూ ఉంటారు. ఇక పక్కన ఉన్న రమ్య కూడా షూ లేస్ ఊసిపోతూ ఉంటుంది. ఇక శౌర్య ఈ విధంగా చెప్తూ ఉంటాడు, రమ్య అసలు నువ్వు మైండ్ ఎడబెడుతున్నావు, నీ షూ లేస్ ఊడిపోయింది, ఫోకస్ ఫోకస్ పెట్టి ఆడు రమ్య అని ఈ విధంగా శౌర్య చెప్తూ ఉంటాడు. ఇక రమ్య ఈ విధంగా చెప్తూ ఉంటుంది, మీ ఫోకస్ ఎవరి మీద ఉందో మాకు తెలుసు సార్ అని ఈ విధంగా రమ్య చెప్తూ ఉంటుంది. ఇక శౌర్య ఈ విధంగా అంటూ ఉంటాడు, అయ్యో అని ఈ విధంగా మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అనుష ఈ విధంగా చెప్తూ ఉంటుంది, సార్ స్నేహకు బ్యాట్ పట్టుకోవడం కూడా వస్తలేదు సార్ అని ఈ విధంగా అనుష చెప్తూ ఉంటుంది. స్నేహ, నీకు ఎన్నిసార్లు చెప్పాలి, బ్యాట్ ఇలా పట్టుకోవాలి, ఇలా కొడితే సిక్స్ పోతుంది అని ఈ విధంగా శౌర్య చెప్తూ ఉంటాడు. ఇక అనుష ఈ విధంగా చెప్తూ ఉంటుంది, సార్ మనం ఆడేది క్రికెట్ కాదు సార్, మీ మైండ్ ఎలా పెడుతున్నారు సార్ అని ఈ విధంగా అనుష చెప్తూ ఉంటుంది. ఇక శౌర్య ఈ విధంగా చెప్తూ ఉంటాడు, అదే అదే మీ ఫోకస్ హాకీ మీద ఉందా లేదా అని టెస్ట్ చేశాను అని ఈ విధంగా శౌర్య చెప్తూ ఉంటాడు. అవును సార్, మా ఫోకస్ హాకీ మీదే ఉంది, కానీ మీ ఫోకస్ ఎవరి మీద ఉందో మాకు తెలుసు సే తెలుసలే సార్ అని ఈ విధంగా అనుష చెప్తూ ఉంటుంది. మళ్ళీ శౌర్య ఈ విధంగా అంటూ ఉంటాడు, రామా రామా ఇలా పట్టుకోవాలి రామా అని ఈ విధంగా చెప్తూ అనుష చేయి పట్టుకుంటూ ఉంటాడు. అనుష చేయి పట్టుకొని రామా ఇలా పట్టుకొని ఇలా కొట్టాలి రామా అని ఈ విధంగా అనుషకు చెప్తూ ఉంటాడు. ఇక వెంటనే అనుష ఈ విధంగా చెప్తూ ఉంటుంది, సార్ నేను రామని కాదు సార్, నేను అనుషను అని ఈ విధంగా అనుష చెప్తూ ఉంటుంది. అయ్యో సారీ సారీ, ఫస్ట్ నువ్వు గేమ్ ఆడు అని పక్కకు వెళ్తూ ఉంటాడు. మళ్ళీ శౌర్య వచ్చి ఈ గేమ్కి ఇంత కష్టపడాలా, డైరెక్ట్ కాల్తో తంతే అటు వెళ్ళిపోతుంది కదా అని ఈ విధంగా శౌర్య చెప్తూ ఉంటాడు. అయ్యో సార్, ఇది హాకీ సార్, హాకీలో అన్నీ కలుపుతున్నారేంటి, ఇది ఫుట్బాల్ కాదు సార్ అని ఈ విధంగా అనుష చెప్తూ ఉంటుంది. అదే మీకు మీరు ఫోకస్లో ఉన్నారా లేరా అని టెస్ట్ చేశాను అని ఈ విధంగా శౌర్య చెప్తూ ఉంటాడు. మేము ఫోకస్లో ఉన్నాం కానీ మీరే ఫోకస్లో లేరు సార్, మీరు కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటే మంచిది అని ఈ విధంగా అనూష చెప్పి అందరూ టీం మొత్తం పక్కకు వెళ్తూ ఉంటారు. అయ్యో సార్, ఏంటి సార్ ఇలా చేస్తున్నారు, మన టీం మొత్తం పక్కకు పెట్టుకొని ఇలా చేస్తున్నారు ఏంటి సార్ అని ఈ విధంగా కోపంగా రామలక్ష్మి అడుగుతూ ఉంటుంది. రామా, నువ్వు నా పక్కన ఉంటే నాకు ఎలానో అవుతుంది రామా, నేను సరిగ్గా మాట్లాడలేకపోతున్నా రామా అని ఈ విధంగా శౌర్య చెప్తూ ఉంటాడు. సరే సార్ రండి సార్ అని ఈ విధంగా రామలక్ష్మి పిలుస్తూ ఉంటుంది. ఎక్కడికి రామా అని ఈ విధంగా శౌర్య అడగగానే, నేను దేవునికి కొన్ని మొక్కులు పెట్టుకున్నా సార్, అవి తీర్చుకున్న తీర్చేదానికి వెళుతున్నాను అని ఈ విధంగా రామలక్ష్మి పిలవగానే, ఏంటి రామా నువ్వు నా కోసం మొక్కులు మొక్కుకున్నావా అని ఈ విధంగా సంతోషం పడుతూ ఉంటాడు. మరోవైపు చలపతి ఆ అమ్మాయిని పిలిచి, ఇప్పుడు మా అల్లుడు వస్తాడు, ఇప్పుడు మా అల్లుడు నిన్ను రేప్ చేసినట్టు నాటకం ఆడాలి అని ఈ విధంగా చెప్తూ ఉంటాడు. సరే గాని నాకు ఫస్ట్ మనీ ఇవ్వండి అని ఈ విధంగా ఆ అమ్మాయి చెప్తూ ఉంటుంది. ఇక చలపతి మనీ ఇస్తూ ఉంటాడు. ఏంటి ఇంతేనా అని ఈ విధంగా ఆ అమ్మాయి అడుగుతూ ఉంటుంది. దీనికొక రేటు ఉంటుంది అని ఆ అమ్మాయి అడగానే చలపతి ఈ విధంగా చెప్తూ ఉంటాడు. మా అల్లుడు నిన్ను నిజంగా రేప్ చేస్తలేడు కదమ్మా అని చలపతి అనగానే, నాటకం కాబట్టే ఒక రేటు ఉంటుందని చెప్తున్నాను అని ఆ అమ్మాయి చెప్తూ ఉంటుంది. ఇదిగో అమ్మాయి, నువ్వు అడిగినంత డబ్బు ఇచ్చేశాను, ఇప్పుడు నేను చెప్పింది మొత్తం చేస్తావు కదా అని చలపతి చెప్తూ ఉంటాడు. సరే గాని మీ అల్లుడు ఏడి అని ఆ అమ్మాయి అడుగుతూ ఉంటుంది. అదిగో అమ్మ, పచ్చ చొక్కా వేసుకున్నాడు చూడు, అతనే మా అల్లుడు అని చలపతి చెప్తూ ఉంటాడు. అమ్మాయి, మా అల్లుడు వస్తున్నాడు, ఇక నువ్వు రెచ్చిపో, అది ఒక యాక్టింగ్ మాత్రమే అని చలపతి చెప్తూ ఉంటాడు. ఇక వెంటనే ఆ అమ్మాయి కూడా ఈ విధంగా చెప్తూ ఉంటుంది, యాక్టింగ్ అని మీ అల్లుడు కూడా తెలియాలి కదా, చీచీ మా అల్లుడు నిప్పు అయితే మీ అల్లుడు నిప్పైతే ఈ నిందేశుడు ఎందుకో అని ఆ అమ్మాయి చెప్తూ ఉంటుంది. అవన్నీ చెప్పాలంటే తెల్లారవుతుంది, అయినా నువ్వు అవన్నీ ఎందుకు అడుగుతున్నావు, నేను చెప్పింది చెయ్యి అని చలపతి చెప్తూ ఉంటాడు. సరే గాని మీరు వెళితే నా పని నేను చేస్తాను అని ఆ అమ్మాయి చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే చలపతి కూడా పక్కకు వెళ్తూ ఉంటాడు. చలపతికి చారు కాల్ చేస్తూ ఉంటుంది. నానా, అక్కడ ఏర్పాట్లన్నీ చేసావా నానా, ఇప్పుడు అంత సెట్ అవుతుంది కదా నానా అని ఏ విధంగా చారు అడుగుతూ ఉంటుంది. అమ్మా, ఇప్పుడే అల్లుడు గాడు బయటికి వస్తున్నారు, కాల్ కట్ చేయమ్మా అని చలపతి కాల్ కట్ చేస్తూ ఉంటారు. ఇక వెంటనే పద్మ కూడా ఈ విధంగా అడుగుతూ ఉంటుంది, చారు ఇప్పుడు ఏమి కాదు కదా చారు, ఇప్పుడు నా కొడుకుని అన్యాయంగా నిందలు వేస్తున్నాను చారు అని ఈ విధంగా పార్వతి బాధపడుతూ ఉంటుంది. ఇక పద్మ కూడా ఈ విధంగా చెప్తూ ఉంటుంది, అవును వీళ్ళ నాన్న ప్లాన్ వేశాడంటే దానికి తిరిగే ఉండదు, ఇప్పుడు చారుని ప్లాన్ వేస్తేనే కదా ఇప్పుడు మన ఇంటి కోడలయ్యింది. ఏంటి ఇదంతా ప్లాన్ చేసి చలపతికి చారు కాల్ చేస్తూ ఉంటుంది. నానా అక్కడ ఏర్పాట్లన్నీ చేసావా నానా, ఇప్పుడు అంత సెట్ అవుతుంది కదా నానా అని ఈ విధంగా చారు అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే అల్లుడు గారు బయటికి వస్తున్నారు, అమ్మ నీకు ఒక పైన తర్వాతకి కాల్ చేస్తానమ్మా అని చలపతి కాల్ కట్ చేస్తూ ఉంటాడు. శ్రీను వచ్చే దారిలో శ్రీను వాళ్ళ నాన్న ఉంటూ ఉంటాడు. అరే శ్రీను ఆగరా, అరే ఆగరా అని ఈ విధంగా శ్రీను వాళ్ళ నాన్న పిలుస్తూ ఉంటాడు. ఏంటి నాన్న ఎందుకు వచ్చావు అని ఈ విధంగా శ్రీను అడుగుతూ ఉంటాడు. సరేగాని ఒక వంద రూపాయలు ఉంటే చూడురా అని ఈ విధంగా శ్రీనును అడుగుతూ ఉంటాడు. నా దగ్గర లేవు నాన్న అని ఈ విధంగా శ్రీను చెప్పగానే, అరే ఎక్కువ ఒక్కడు ఉంటేరా, వందో రెండు వందలు ఉంటే ఇవ్వురా అని ఈ విధంగా శ్రీను వాళ్ళ నాన్న అడుగుతూ ఉంటాడు. ఇక్కడ లేవు, ఇంటికాడ ఉన్నాయి నాన్న, అమ్మని అడుగు ఇస్తుంది అని ఈ విధంగా శ్రీను చెప్పగానే, ఇంటికాడ మీ అమ్మని అడుగుతూనే లేవని ఇడికి పంపించిందిరా, ఇక్కడికి నువ్వత్తే లేవని చెప్తున్నావేంటిరా అని ఈ విధంగా శ్రీను వాళ్ళ నాన్న చెప్తూ ఉంటాడు. అయినా నేను పొలం పనులకని వచ్చాను నాన్న, పొలం పనులకు ఎవరైనా డబ్బులు పట్టుకొని వస్తారా అని ఈ విధంగా శ్రీను చెప్తూ ఉంటాడు. నాన్న ఇప్పుడు నా దగ్గర పైసలు లేవు అని శ్రీను చెప్పి ఇంటికి వెళ్తూ ఉంటాడు. ఇక శ్రీను వాళ్ళ నాన్న ఈ విధంగా అంటూ ఉంటాడు, అయ్యో.